Nellore parliament N D A M P అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరులోని కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా నిరాడంబరంగా నామినేషన్ వేశారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లతో కలిసి కలెక్టరేట్ కు చేరుకుని రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ హరినారాయణకు నామినేషన్ పత్రాలు సమర్పించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. నేను నామినేషన్ వేసింది అభివృద్ధి కోసమేనన్నారు. ప్రజాసేవ చేసేందుకే ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చానన్నారు. నాది క్లీన్ షీట్ అని, అవతల అభ్యర్థిది ఛార్జ్ షీట్ అని విజయసాయిరెడ్డికి చురకలంటించారు. అజీజ్, రూప్ కుమార్ యాదవ్లు మాట్లాడారు. అనంతరం అజీజ్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ఎంపీగా మొట్టమొదటిసారిగా భారీ మెజారిటీతో గెలిచేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డేనని ధీమా వ్యక్తం చేశారు. వీపీఆర్ అంటే ఓ బ్రాండ్ అని చెప్పారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి, ఎమ్మెల్యేగా నారాయణ విజయం ఖాయమని చెప్పారు.
ఎన్నికల్లో తొలిసారి నామ్ నామినేషన్లు దాఖలు చేయడం, ఇది నామినేషను అని అనుకోవటం లేదు నేను, ఇది అభివృద్ధికే ఫౌండేషన్ అని నా ఆలోచన. ఈ నామినేషన్ వేయడం మీరు ముందుకు చూస్తారు. నేను ఈ ప్రత్యక్ష రాజకీయాలకి రావడం కూడా ప్రజాసేవ చేయాలనే రావడం. ఇప్పుడు వరకు ప్రజాసేవ చేస్తున్నాను, ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి చేయలేదు. కానీ పదిహేను సంవత్సరాల నుంచి మీ అందరికీ కూడా తెలుసు, మన రాష్ట్రం అంతా తెలుసు, జిల్లా కాకుండా రాష్ట్రం అంతా కూడా తెలుసు నేను చేసే కార్యక్రమాలు. స్కూలు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము పేద పిల్లలకి, water plants, mineral water plants fluoride affected విలేజెస్లో దాదాపు నూట ముప్పై విలేజెస్ నెల్లూరు జిల్లాలో వాటర్ ప్లాంట్స్ ఇచ్చున్నాను. ఇవన్నీ ఈరోజు మొదలుపెట్టిన కార్యక్రమాలు కావు, దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న కార్యక్రమాలు ఇవి. ప్రజలందరికీ కూడా తెలుసు నేను చేస్తున్నాను. ఇప్పుడు తేడా ఏంటంటే ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి ఇది ఎందుకు వచ్చానంటే అది కూడా మనం ఇంకా మన సేవలు ఇంకా గొప్పగా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ఈరోజు రావడం. అందులో మనము సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీ, నేను ఇప్పుడు పోటీ చేసేది తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ, ప్రజలకి మనము సేవ చేయగలుగుతాం అనే భావంతోనే ఈ తెలుగుదేశం పార్టీలో. రెండోది మీ అందరూ తెలుసుకోవాల్సింది, నాది క్లీన్ చిట్. అవతల అభ్యర్థి మీ అందరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది చార్జ్ షీట్. సో అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అందరూ, ప్రజలందరికీ చెప్తాను. సో మీ అందరూ కూడా మా నెల్లూరు జిల్లా పది మంది, పాత నెల్లూరు జిల్లాలో ఉండే పది మంది ఎమ్మెల్యేలు గెలిపించాలా, ప్రజలందరూ కలిసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ.
దాంట్లోనే ఉంది కదా, కందుకూరు కూడా దీంట్లోనే, మీరు నా పార్లమెంట్ కింద కందుకూరు కూడా వస్తుంది. సో నన్ను పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటు ఎంపీగా మిగతా మంది మిగతా ఎమ్మెల్యేలు అందరూ పది మంది ఇంక్లూడింగ్ కందుకూరు అందరిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఎంపీ గారు నామినేషన్ వేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిరాడంబరంగా నిరాడంబరంగా ఆయన వస్తేనే నెల్లూరు జిల్లా ప్రజలు వచ్చినంత అనిపిస్తుంది. నెల్లూరు జిల్లా వాళ్ళు ఒక ఎంపీ ఇటువంటి వ్యక్తి మాకు కావాలి అని కోరుకునే వ్యక్తి, పార్టీలకు అతీతంగా. లేకపోతే మామూలుగా రెండు నెలల్లో ఎలక్షన్ ఉందనగా ఎవరైనా పార్టీ మారి వస్తే రాజకీయాల్లో పెద్ద సమస్య ఉండదు, ప్రజల్లో విపరీతమైన అసహ్యం చేసుకుంటారు. అయితే ఈ రోజు జిల్లాలో ఎక్కడ పోయినా ప్రభాకర్ రెడ్డి గారు అభ్యర్థి అని చెప్పిన తర్వాత ఎక్కడ లేని సంతోషం, ఆనందం, తెలుగుదేశం గాని తెలుగుదేశం కేడర్ గాని ఎక్కడ లేని ఒక ధైర్యం వచ్చింది, క్యాండిడేట్స్ గాని. ఈరోజు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఎంపీ గెలిచేది, అత్యధిక మెజారిటీతో గెలిచేది వీపీఆర్ గారనే మీ అందరికి మనవి చేస్తున్నా. ఎదురు ఉండే క్యాండిడేట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కొండలు గుట్టలు అన్ని తినేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడే చెప్పారు, క్లీన్ షీట్ ఉండే వ్యక్తి, చార్జ్ షీట్ ఉండే వ్యక్తులు వాళ్ళు. ఈరోజు నెల్లూరు జిల్లాని రాజకీయంలో ప్రత్యక్షంగా లేకపోయినా, ప్రజల దగ్గర ఓటు వేయించుకోకపోయినా, రాజకీయాల్లో అడుగు పెట్టక ముందు నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకి అనేక సేవలు చేసిన వ్యక్తి, మతాలు కులాలకు అతీతంగా ఆయన పైన కానీ ముస్లిం వస్తున్నాడని ఆయన వచ్చేసాడని నిందలేస్తున్నారు. నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు మేయర్గా అభ్యర్థి ఉంటే బాగుంటుందని ప్రమోట్ చేసిన వ్యక్తి. అలాగనే ఈ మధ్య కాలంలో గాని నన్ను గాని ఇన్వైట్ చేశారు, ముస్లింగా నువ్వు వస్తే బాగుంటదని. ముస్లింల పైన ఆయనకి ఎప్పుడు ప్రేమ లేదని కాదు, కావాలని రాజకీయ బురద చల్లుతున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, విజయసాయి రెడ్డి నెల్లూరు జిల్లాకి ఎప్పుడైనా పిల్లికి గాని భిక్షం పెట్టాడా? పిల్లికి లేదే. ఈరోజు అందుకోసమే ప్రజలు అర్థం చేసుకోవాలి, చుట్టం చూపుకి వచ్చిపోయే వ్యక్తి అతను. మనకి ఎప్పుడు నెల్లూరుకి ప్రజలకి ఎప్పుడు తన డోర్లు ఓపెన్ అయి ఉంటాయి, తన డోర్లు ఓపెన్ అయి ఉంటాయి ప్రజలందరికీ. ఇప్పుడు ఒకరు కాదు, వాళ్ళ సతీమణి గాని ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చారు, ప్రజలకు సేవ చేయాలని వచ్చారు. కోవూరు నియోజకవర్గం ప్రజలు అక్కడ చూస్తుంటే వేలాది మంది సంతోషం వేస్తుంది ఆ ఇంటికి వెళ్తే. ఎవరో చెప్తున్నారు గేట్లు ఉంటాయి, ప్రతి ఇంటికి గేట్ ఉంటుంది నాయన, లేకపోతే ఎట్లాగా గేట్లు లేకపోతే నీది ఇల్లు అవ్వదు కదా. ఒక ఇల్లు ఉంది, అక్కడ కాపురం ఉంటున్నారు, గేట్లు ఉంటాయి, దారబంద్రాలు ఉంటాయి, అన్ని తెరుచుకొని ఉంటాయి ప్రజలందరికీ. పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా వాళ్ళ గుండెలతో పాటు వాళ్ళ ఇల్లు దారబంద్రాలు కానీ తెరుచుంటాయని కానీ మీ అందరికీ మనవి చేస్తూ, మరి నెల్లూరు జిల్లాలో ఈరోజు వేమిరెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంపీ క్యాండిడేట్ గా పార్లమెంట్ ఏడుకు ఏడు అత్యంత మెజారిటీతో గెలవబోతున్నామని కానీ మనవి చేసుకుంటూ అందరికీ నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుగుదేశంని ఓటేయాలి, ఎంపీ గారిని గెలిపించుకోవాలి, మిగతా ఏడు నియోజకవర్గాలు కానీ ప్రతి ఒక్కరిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కానీ అందరినీ మనం చేసుకో.
మిత్రులకి అందరికీ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొట్టమొదటిగా ప్రత్యక్ష రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎంపీగా నామినేషన్ దాఖలు చేశారు. ఆయన నామినేషన్ దాఖలు చేసిన ఈరోజే ఆయన విజయం కూడా తథ్యం అని చెప్పి మేమందరం అనుకుంటున్నాము. ఎందుకంటే మీకందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు ప్రభాకర్ రెడ్డి గారి గురించి. ఆయన ఏది చేసినా ఆయన కాన్షియస్ పర్మిట్ చేయకపోతే ఏ పని చేయరు. కాబట్టి ప్రతి ఒక్కటి ఎప్పుడు ఎక్కడ రాజకీయాల్లోకి వచ్చినా మామూలుగా ఆయన ఉన్న ఆయన డిసిప్లిన్, ఆయన ప్రిన్సిపల్స్ వాటితోటి ఆయన ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసి అదే ప్రిన్సిపల్స్తో ఒక ఎంపీ అంటే ఎలా ఉండాలో చూపిబోతున్నారు. అదేవిధంగా నేను కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాను కాబట్టి తప్పకుండా కోవూరు నియోజకవర్గం నుంచి గెలవబోతున్నాను. ఒక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, రాజకీయం అంటే ఏంటో మేమిద్దరము చూపించబోతున్నాము. అది కూడా అవినీతి లేని రాజకీయం చేయబోతున్నాము. దాన్ని ఎలా ఉంటుందో అందరికీ చూపించబోతున్నాము. మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని, అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన ఇద్దరికి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మేము నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
నెల్లూరు పార్లమెంటు స్థానానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు అబ్దుల్ అజీజ్ గారు, మరి కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వీరందరి సమక్షంలో పార్లమెంట్ స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు వీపీఆర్ అంటే ఏందో. వీపీఆర్ అనేది ఒక బ్రాండ్. ఏది ఆశించకుండా, ఏ ప్రతిఫలం ఆశించకుండా తన దగ్గరకు వచ్చిన, తన తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా తను కష్టపడి సంపాదించుకున్న దాంట్లో పది రూపాయలు సేవ చేసే గుణం కలిగినటువంటి, దాతృత్వ గుణం కలిగినటువంటి పెద్దడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మరి అవతల పార్టీ వ్యక్తి విజయసాయిరెడ్డి గారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, రాష్ట్రం అంతా తెలుసు. ఇందాకే మా మేయర్ గారు చెప్పినట్టు విశాఖపట్నం నుంచి అన్నీ అక్కడ ఉన్నటువంటి అన్ని సహజ వనరులను దోపిడీ చేసి దోచుకుంటూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారు తరిమేస్తే ఈరోజు నెల్లూరుకు వచ్చి పడ్డాడు. మరి విఘ్నులైనటువంటి నెల్లూరు పార్లమెంటు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి ఆలోచన సాగించండి. వీపీఆర్ గారికి ఉన్నటువంటి వ్యక్తిత్వం, అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తున్నటువంటి విజయసాయిరెడ్డి గారికి ఉన్నటువంటి వ్యక్తిత్వం, దాన్ని పోలిక చేసుకోండి. మంచి వ్యక్తికి ఓటేయండి. సైకిల్ గుర్తు మీద ఓటేసి పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి ఏడుకి ఏడు అసెంబ్లీ స్థానాలని, అదేవిధంగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.